కూటమి గెలవడానికి తెలుగుదేశం పార్టీ ఇంత భారీ విజయానికి కారణాలు ఏంటి అని ఒకసారి మనం కనుక చర్చించుకోగలిగితే, కూటమి గెలుపుకు కారణాలు కూటమి కలయికే గెలుపుకు కారణం అని కొంతమంది అంటున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కలయిక, పవన్ కళ్యాణ్తో ఎప్పుడైతే మోడీతో చర్చలు జరిపి ఈ ఉమ్మడి కూటమి ఏర్పాటు పడేటట్టు చేసినాడో అప్పటికే విజయం సాధించినట్టు అని కొంతమంది చెప్తున్నారు. అలాగే వివేకానంద రెడ్డి మర్డర్ సొంత చెల్లెళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం వెనుక చాలామంది నమ్మారనే చెప్పచ్చు. ఎందుకంటే మనం చూసాం కడప జిల్లాలోను రాయలసీమలోను క్లీన్ స్వీప్ ఏ విధంగా వచ్చాయి అనేది చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రాయలసీమ వ్యాప్తంగా కూటమికి సీట్లు రావడం. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు వీళ్ళంతా కూడా ఏకతాటిపైన ఒకటయ్యారు. వీళ్ళకి రావాల్సిన అరియర్స్ కావచ్చు, డిఏలు కావచ్చు, పిఆర్సీల విషయం కావచ్చు, శాలరీలు సరిగా ఇన్ టైంలో ఇవ్వకపోవడం, 1వ తారీఖు ఇవ్వాల్సిన శాలరీలు 10వ తారీఖు 15వ తారీఖు అయినా కూడా ఇవ్వకపోవడం కూడా ఒకంత ఇదైనారు. అలాగే వీళ్ళని తీసుకుపోతే సీఎం అపాయింట్మెంట్ ఇవ్వకోకుండా కూడా ఉద్యోగ ఉపాధ్యాయులతో కేవలం సలహాదారులతో మాత్రమే మాట్లాడియడం వెనుక మరింత రెచ్చిపోయారు ఉద్యోగస్తులు. అలాగే వైసీపీ కార్యకర్తలు కసిగా పని చేయకపోవడం, ఎందుకు పని చేయాలి, మాకేంటి పార్టీ కోసం కష్టపడితే ఏమాత్రం మమ్మల్ని పట్టించుకోకుండా విస్మరించారే, కార్యకర్తలు అనేది గుర్తు రాకుండా కేవలం వాలంటీర్ల పైన ఆధారపడి ప్రభుత్వాలు నడుపుతామంటే ఇలాగే ఉంటాయంటూ కూడా ఈరోజు కార్యకర్తలు నిరూపించిన పరిస్థితి. కార్యకర్తలు కసిగా పని చేయకపోవడం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపుకు కారణం. వైసీపీ కార్యకర్తలు పని చేయలేదు సరిగా అనేది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే రెడ్లు వ్యతిరేకం కావడం. ఇది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు నోటిగుండనే నంద్యాల సభలో, కర్నూలు జిల్లాలో బహిరంగ సభలో అక్కడ ఎక్కువ రెడ్లున్నాడు, ఆ ప్రాంతంలో రెడ్ల గురించి చంద్రబాబు నాయుడు నోటు రావడం ఫస్ట్ టైం. రెడ్లను విస్మరించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు అన్నారు. అది కూడా మనం చూసాం. అలాగే కమ్మ కాపు కులస్తులు ఏకం కావడం, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ను పదే పదే ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అని అని తిట్టి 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 కాపులకు కమ్మలకు ఒకంత దూరం ఉన్నప్పటికి కూడా కాపులు కమ్మలు ఒక్కటై కలిసిపోయి కసిగా పనిచేశారనేది మాత్రం వాస్తవం. అలాగే రియల్ ఎస్టేట్ రంగం కుదేలు కావడం, రియల్ ఎస్టేట్ రంగం అంటే అట్టర్ ఫ్లాప్ అయింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. అలాగే ల్యాండ్ టైటిలింగ్ను బాగా ప్రచారం చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. దాన్ని తిప్పికొట్టలేకపోయినారు ల్యాండ్ టైటిలింగ్లో. ఆ ల్యాండ్ టైటిలింగ్ కనుక కరెక్ట్గా ఉపయోగించుకొని ఉంటే సరిపోయేది. అంటే వాళ్ళు బాగా ప్రజల్లోకి తీసుకుపోయినారు. ఒక రకంగా భయభ్రాంతులకు గురయ్యారు ప్రజలు, ఎక్కడ మా పొలాలు లాక్కుంటారు అన్నట్టుగా. ఇంకా కరెంటు బిల్లులు పెంచడం కూడా ఒక కారణం. తర్వాత రైతులకు డ్రిప్ ఇరిగేషన్ సరిగా ఇవ్వకపోవడం ఇంకొక కారణం. అలాగే సూపర్ 6 పథకాల్లో మెయిన్గా ఈ 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్ అన్నప్పుడు ఎవరైనా కూడా పెన్షన్ పెంచుతామంటే ఎవరికైనా ఆశే కదా. సరే ఎవరైతే ఏముంది, ప్రభుత్వం ఇస్తుంది, వీళ్ళు ఇస్తున్నారా, చంద్రబాబు నాయుడు మరీ ఎక్కువ ఇస్తా అంటున్నాడు కదా 4,000 రూపాయలు అని చెప్పేసి, ఇది కూడా ఒక ఇంపాక్ట్ పడింది 4,000 రూపాయల పెన్షన్. అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బస్సు హ్యాపీగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు కదా సంవత్సరానికి అనేది కూడా బలంగా తీసుకుపోగలిగినారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లోకి. అలాగే రోడ్ల పరిస్థితి, రోడ్లు అంటే ఎంత అధ్వానంగా ఉన్నాయనేది మనందరికీ తెలుసు. రోడ్ల పరిస్థితి కూడా బాగా, అంటే తెలంగాణలో కూడా దాని గురించి ట్రోల్ చేసిన పరిస్థితి, బాగా నిద్రపోతుంటారు, గతుకు రోడ్లు వస్తానే ఆంధ్ర వచ్చిందా అని ఒక వీడియో చూసాం మనం. అది కూడా రోడ్లు సరిగా లేకపోవడం ఒక కారణం. ఆ రోడ్లు ఎక్కడన్నా చిన్న చిన్న వర్కులు చేసిన కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోతే విజయవాడ సెంటర్లో రోడ్లు ఎక్కి నినాదాలు చేసి ఒక బహిరంగ సభ పెట్టి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేసిన పరిస్థితి కూడా చరిత్రలో ఎప్పుడు కూడా కాంట్రాక్టర్లు ధర్నా చేసి రోడ్డు ఎక్కిన పరిస్థితి లేదు. కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోవడం, అది సొంత పార్టీ వాళ్ళకు కూడా. అలాగే అంగన్వాడీలు, ఆరోగ్య మిత్రులు, పశు వైద్య సహాయకులు వీళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కారు. వీళ్ళకు ఏ ఒక్క హామీలు కూడా వీళ్ళకు నెరవేర్చలేదు అని వీళ్ళు కూడా పశు వైద్య సహాయకులు కావచ్చు, ఆరోగ్య మిత్రులు, అంగన్వాడీలు వీళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కి గొంతెత్తిన పరిస్థితి మనం చూసాం. అలాగే నిరుద్యోగ యువత చాలామందికి డిఎస్సి ఇవ్వలేదని ఒకటి, తర్వాత గ్రూప్ 2 ఇచ్చినట్లు ఇచ్చి ఆ గ్రూప్ 2 కూడా ఏ విధంగా అయిపోయింది అనేది మనం చూసాం. ఇంకా గ్రూప్ 1 ఇవి లేవు, ఈ ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలే లేవు అనేది, ఆ సచివాలయ వ్యవస్థ ఉద్యోగాలు తప్ప మిగతా ఏం చేయలేదనేది ఒక రకమైన గెలుపుకు కారణం. అలాగే అధిక ధరలు నియంత్రించలేకపోవడం, అలాగే జగన్ వాలంటీర్లను నమ్ముకోవడం, వాలంటీర్లు ఉన్నారులే కార్యకర్తలు ఏముందిలే లేకపోతే అనుకోవడం, ఎవరైతే వాలంటీర్లను నమ్ముకున్నారో అదే వాలంటీర్లు ఈరోజు హ్యాండ్ ఇచ్చిన పరిస్థితి అని తెలుసుకున్నాం. ఎందుకంటే చాలామంది 1,50,000 2,50,000 వాలంటీర్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ బాగా పని చేస్తారు, అన్నీ ఐడెంటిఫై చేస్తారని అందరూ ఊహించాం. అదే విషయం మనం కూడా ఒకసారి చర్చించుకున్నాం. కానీ ఇదేది కాదు, ఇది ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ అయిందనేది ఇప్పుడు తెలిసింది. అదే గెలుపుకు కారణమైందనేది కూడా మనం ఒకసారి విశ్లేషించుకున్నాం. ఆ తర్వాత చంద్రబాబు అరెస్ట్, చంద్రబాబు నాయుడిని ఆ వయసులో కూడా, అది గవర్నమెంట్ ఇంకా అయిపోయే 6 నెలలు ముందుగా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి ఎప్పుడైతే జైల్లో వేశారో అప్పుడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ కులస్తులందరూ ఏకమైనారు. Not only Andhra Pradesh, Telangana కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ కులస్తులందరూ ఏకమైనారు అనేది ఖచ్చితంగా నిజం. అలాగే ఈ జరిగిన ఎలక్షన్స్లో ఎన్ఆర్ఐలు ఎక్కువ వచ్చి ఓట్లు వేశారంటున్నారు. ఆ ఎన్ఆర్ఐలు ఎక్కువ ఓట్లు వేసిన వాళ్ళలో తెలుగుదేశం పార్టీ సింపతైజర్లే అని చెప్పొచ్చు. అలాగే డబ్బులు కూడా ఖర్చు పెట్టారు, కష్టించి పని చేయడమే కాదు ఓట్లు కూడా వేయించారనడంలో ఎటువంటి సందేహం లేదు ఎన్ఆర్ఐలు. అలాగే అమరావతిని విస్మరించడం, కనీసం అమరావతిలో ఒక చిన్న బిల్డింగ్ కూడా కట్టకపోగా అక్కడ చాలా చాలా రోడ్లను కూడా పట్టించుకోని పరిస్థితి అమరావతి రైతుల్లో ఉన్న ఆగ్రహాన్ని చవి చూసాం. ఆ సరౌండింగ్ ఉన్న మొత్తం కృష్ణా జిల్లా అంతా క్లీన్ స్వీప్ కావడానికి అది కూడా అమరావతి ఒక కారణం. అలాగే సలహాదారులను నమ్ముకోవడం, కనీసం ఉద్యోగస్తులు వస్తే కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వకపోగా సలహాదారులతోనూ మంత్రులతోనూ చర్చించి పొమ్మనడం వెనుక చాలామంది ఉద్యోగస్తులందరూ కూడా మండిపడ్డారు. అది ఈరోజు పీఓలు ఏపీఓలుగా చేసిన వాళ్ళు చాలామంది వృద్ధులు కానీ లేకపోతే కొంతమంది బ్లైండ్ పీపుల్, హ్యాండిక్యాప్డ్ ఇలాంటి తెలియని వాళ్ళు వచ్చినప్పుడల్లా వాళ్ళు ఫ్యాన్కి ఏమంటే సరేలే ఓకేలే అని చెప్పి టీడీపీకో లేకపోతే జనసేనకో బీజేపీకో వేసిన పరిస్థితి ఉంది. అంటే ఉద్యోగస్తులు కూడా ఒక రకంగా ఓడిపోవాలని కోరుకున్న వాళ్ళల్లో చాలామంది ఉన్నారు, అందులో రెడ్లు కూడా ఉన్నారు అనేది అక్షర సత్యం. తర్వాత సలహాదారులు నమ్ముకోవడం వెనక ఒకటైతే, పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అని విమర్శించడం అది జనాలకి వెక్స్ అయిపోయింది. ఒక పక్క రోజా నోటి దూల, తర్వాత కొడాలి నాని మాట్లాడిన పరిస్థితి కూడా కమ్మల్లో కూడా ఎంతో వ్యతిరేకత వచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వర్ని, నారా లోకేష్ను విచ్చలవిడిగా తిట్టడం వెనుక కూడా జనాల్లో ఒక రకమైన కసి వచ్చింది. ఎప్పుడైతే చంద్రబాబును అరెస్ట్ చేశారో తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకులు కార్యకర్తలు రోడ్లెక్కి నినదించారు, చంద్రబాబు నాయుడును అక్రమ అరెస్టు చేశారంటూ కూడా. అక్కడితోనే జగన్మోహన్ రెడ్డి పతనం స్టార్ట్ అయిందని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా కార్యకర్తలను విస్మరిస్తే ఏ ప్రభుత్వమైనా సరే ఇదే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు కసితో పనిచేశారనేది ఖచ్చితంగా నిజం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధ్యాయులతో పెట్టుకోదేమో అనిపిస్తుంది. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఈ సూపర్ 6 పథకాలు ఇవన్నీ కూడా కరెక్ట్గా అమలు చేస్తారా లేదా అనేది భవిష్యత్తులో చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కలయికతో ముఖ్యంగా పార్లమెంటు స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బీజేపీకి సెంట్రల్లో తక్కువ వచ్చాయి, ఇప్పుడు వీళ్ళతో కలుపుకొని పోతున్నారు. ఇది కూడా మనకు ఒక రకంగా శుభ పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే మనకు స్పెషల్ స్టేటస్తో పాటు అమరావతికి నిధులు, పోలవరానికి నిధులు, మరిన్ని నిధులు వస్తాయి. పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు ఎంతో సీనియర్, కానీ మన రాష్ట్రానికి ఆ ఉమ్మడి మన ఎన్డీఏతో కలవడం వల్ల మరిన్ని నిధుల వరద పారి ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలని కోరుకుందాం. అలాగే ఇంకా ముఖ్యంగా ఏంటంటే నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసి చూపిస్తానని స్వయంగా ఆయన నోటితోనే చెప్పారు. నిజంగా అదే గనక జరిగితే మన ఆంధ్రప్రదేశ్ అదృష్టవంతులం, మనందరం కూడా ప్రజలంతా అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళకు సీట్లు తక్కువ రావడం, అందులోనూ మన ఆంధ్రప్రదేశ్ నుంచి మనం గెలిపించిన సీట్లతోనే ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతోంది. దానివల్ల ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్, తర్వాత అమరావతికి నిధులు, పోలవరానికి నిధులు ఇవన్నీ వచ్చి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలుపుతుంది ap39tv. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం, గెలిచినా ఓడినా రెండు కూడా సమానంగా తీసుకోవాలి అని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఎలాగ పనిచేస్తుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఈ పథకాలన్నీ కూడా కరెక్ట్గా అమలు చేస్తారా, ఉద్యోగ ఉపాధ్యాయులందరి పట్ల కూడా ఇంతకు ముందులా కాకుండా అన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన ఏవైతే పిఆర్సీ కావచ్చు, డిఎల్ కావచ్చు, అరియర్స్ కావచ్చు, ఏపీజీఎల్ఐసి కావచ్చు, ఇవన్నీ కూడా కరెక్ట్గా పని చేస్తుందా, సక్రమంగా శాలరీలు ఇస్తారా, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఒక సంవత్సరం తర్వాత ap39tv మరి ప్రభుత్వ పనితీరును బట్టి ఖచ్చితంగా స్పందిస్తుందని చెప్తున్నాం.